Hi అండి, welcome to my channel Tales of Bava Mardhal. నా ప్రీవియస్ షార్ట్ వీడియోస్ చూసినట్టయితే మీకు తెలిసి ఉంటుంది, నేను ఫస్ట్ టైం నాటుకోడి పిల్లల్ని పెంచుతున్నాను. టోటల్ థర్టీన్ పిల్లలు పుట్టాయి, కానీ దాంట్లో లాస్ట్ది కొంచెం వీక్ ఉన్నింది. ఒకరోజు ఈవినింగ్ బుట్ట మూసే ముందు చూస్తే అది ఇలా పడిపోయి ఉంది. ఇలా ఎందుకు అయి ఉంటుంది అంటే, ఒకటి వేరే పిల్లలు ఫైట్ చేసుకున్నప్పుడు కుట్టి ఉంటాయి, ఫుడ్ కరెక్ట్గా తినకపోవడం వల్ల వీక్నెస్కి అయి ఉంటుంది, are vitamin E లేకపోవడం వల్ల ఇలా అయి ఉంటుంది. అప్పుడు త్రీ డేస్ సైక్లోన్ వచ్చింది, ఆ కోల్డ్కి కూడా ఇలా అయ్యే ఛాన్స్ ఉంది. దీన్ని వ్రేనెక్ ఆర్ టార్టికాయిల్స్ అంటారు. ఇలా అయినప్పుడు పిల్ల మెడ పడిపోయి భయం వల్ల వెనక్కి నడుస్తూ ఒకే ప్లేస్లో చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వేరే పిల్లలు కుట్టినప్పుడు నర్వ్స్ దెబ్బ తగులుతుంది, దానివల్ల ఇలా అయి ఉంటుంది. నెక్ కరెక్ట్గా హోల్డ్ చేసుకోలేకపోవడం వల్ల నొప్పి చాలా అయ్యి అరుస్తుంది. దీన్ని ట్రీట్ చేయగలమంట. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అప్పటిదాకా మీకు ఎవరికన్నా ఆ ట్రీట్మెంట్ తెలిసి ఉంటే కమెంట్లో చెప్పండి. అంటిల్ then subscribe చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. బాయ్.